ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీటీడీని సమూలంగా ప్రక్షాళన చేస్తోంది. తిరుమల వెంకన్నను భక్తులకు మరింత చేరువ చేసేలా టీటీడీ సైతం అడుగులు వేస్తుంది. గతంలో విజయవంతమైన సుదర్శన్ టోకెన్ విధానానికి అత్యాధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ జోడించి భక్తులకు 3 గంటల్లోనే సర్వదర్శనం చేయించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే కొత్త టీటీడీ పాలక మండలి తొలి సమావేశంలోనే కీలక నిర్ణయాలు తీసుకుంది. సామాన్య భక్తులకు లఘు దర్శనంపై ఆలోచిస్తున్నట్లు బోర్డు ప్రకటించింది. దీంతో ఈ రోజుకు 1,00,000 మంది భక్తులు దర్శనానికి వస్తున్న తరుణంలో 3 గంటల్లో సామాన్య భక్తులకు దర్శనం సాధ్యమైన టీటీడీ లక్ష్యానికి ఉన్న అవరోధాలేంటి? inews ప్రతినిధి వర్మ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన తొలి టీటీడీ పాలక మండలి సమావేశం అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దర్శన విధానంలో సమూల మార్పులు చేసి 3 గంటల్లోనే సామాన్య భక్తులకు దర్శనం కల్పిస్తామని బోర్డు పెద్దలు చెప్తున్నారు. గతంలో అనుసరించిన సుదర్శన కంకణ విధానం తరహాలోనే దానికి మరింత సాంకేతికతను జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో 3 గంటల్లోనే భక్తులకు దర్శనాలు చేస్తామని చెప్తున్నారు. మరి ఇవన్నీ సాధ్యమవుతాయా? శ్రీవారి దర్శనం సత్వరంగా కావాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం ఆటంకాలేంటి? ఇవన్నీ కూడా ఈరోజు inews special ground report లో చూద్దాం. తిరుమలలో సాధారణంగా వారాంతంలోనూ పర్వదినాల్లో కూడా రద్దీ విపరీతంగా పెరిగిపోతుంది. ఆ రోజుల్లో రోజుకు 30 గంటల సమయం భక్తులకు శ్రీవారి దర్శనం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే రోజుకు 1,00,000 మంది భక్తులకు దర్శనం చేసే సామర్థ్యం కూడా టీటీడీకి ఉంది. ప్రస్తుతం నేను తిరుమలలోని క్యూ లైన్ల దగ్గరే ఉన్నాను. ఇలా చూస్తే నిత్యం కూడా భక్తులు ఈ క్యూ లైన్లలో బారులు తిరుగుతూ కూడా స్వామివారిని గోవిందనామ స్మరణలతో దర్శించుకుంటూ ఉంటారు. సుదూర తీర ప్రాంతాల నుంచి కూడా వీళ్ళు స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. ఇలా వచ్చే భక్తులు గంటల తరబడి, రోజుల తరబడి క్యూ లైన్ లో వేచి ఉండాల్సిన పరిస్థితి రాకుండా టీటీడీ చర్యలు తీసుకుంటామని చెప్తోంది. ఇదే తరహాలో గతంలో అనేక ప్రయోగాలు, అనేక విధానాలు కూడా అమలు చేసిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు 2006 ఆ దశకంలో సుదర్శన కంకణ విధానాన్ని టీటీడీ తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిసారిగా టైం స్లాట్ పద్ధతిలో అప్పట్లోనే ఒక ప్రయోగాత్మకంగా దీనికి రూపకల్పన చేసి దాన్ని విజయవంతం కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఆన్లైన్ దర్శనాల పేరుతో 300 రూపాయల దర్శనాలు కూడా టీటీడీ తీసుకురావడం జరిగింది. అంతకు ముందు ఇక్కడ తిరుపతిలోనే కరెంటు బుకింగ్ 300 రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కరెంటు బుకింగ్ తీసేసి పూర్తిగా ఆన్లైన్ పద్ధతుల్లో ఈ 300 రూపాయల దర్శనాలు, ఇతర సేవా టికెట్లను కూడా టీటీడీ విడుదల చేయడం కూడా ప్రారంభించింది. అయితే మిగతా ప్రత్యేక దర్శనాలతో పోలిస్తే సర్వదర్శన భక్తులకు మాత్రం కష్టాలలో పెద్దగా మార్పులు లేదనే చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా దాదాపు 24 గంటల సమయం ఈ రద్దీ సమయంలో భక్తులు కంపార్ట్మెంట్లోనూ మిగతా చోట క్యూ లైన్లోనూ ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. అయితే తాజాగా టీటీడీ బోర్డు మరో ప్రయోగానికైతే శ్రీకారం చుట్టింది. గతంలో ఉన్న ఏదైతే సుదర్శన కంకణాలకు సంబంధించి ఆ విధానాన్ని మళ్ళీ తిరిగి తీసుకువచ్చి అలాగే దానికి ఆధునిక సాంకేతికతను జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి 3 గంటల్లోనే సామాన్య భక్తులకు దర్శనం చేస్తామంటూ కూడా టీటీడీ తాజాగా జరిగిన పాలక మండలి సమావేశంలో ప్రకటించడం జరిగింది. దీనిపైన విధి విధానాలు కూడా త్వరలోనే రూపకల్పన కూడా చేయనున్నారు. దీనికోసం సాంకేతికతను కూడా ఇతర ప్రముఖ సంస్థల నుంచి కూడా అందిపుచ్చుకుంటామని చెప్పి కూడా టీటీడీ చెప్తున్నారు. ఈ విధానం ద్వారా మళ్ళీ సుదర్శన కంకణం తరహాలో ఒక టోకెన్ భక్తులకు టోకెన్ కానీ లేకపోతే చేతికి కంకణం కానీ గతంలో లాగా చేసి దానికి ఆధార్ అనుసంధానం చేసి దానికి ఒక బారు కోడ్ను ఏర్పాటు చేస్తామని చెప్పి టీటీడీ అధికారులు చెప్తున్నారు. తద్వారా ఆ భక్తుడు ఎక్కడ ఉన్నాడు, క్యూ లైన్ లో ఉన్నారా, ఆ భక్తులకు సంబంధించి టైం స్లాట్ కేటాయించిన తర్వాత వాళ్ళందరినీ కూడా కంప్యూటర్ సెంట్రల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మానిటరింగ్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా ఎక్కడ ఆలస్యం అవుతుందో గుర్తించి ముందుగా అనుకున్న సమయానికి 3 గంటల్లో భక్తులకి దర్శనం కల్పించేలా, వేచి ఉండే సమయం తగ్గించేలా చర్యలు చేపడతామని చెప్పి టీటీడీ అధికారులు చెప్తున్నారు. అయితే ఇది అనుకున్నంత సులభం కాకపోవచ్చని ప్రస్తుతం తాజాగా ఉన్న ఈ అనుభవాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో ఈ 300 రూపాయల దర్శనాలకు సంబంధించి కూడా ఇదే విధానంతో టీటీడీ తీసుకురావడం జరిగింది. కేవలం 2-3 గంటల్లోనే దర్శనం చేపిస్తా ఉంటూ ఆన్లైన్ 300 రూపాయలు తీసుకురావడం జరిగింది. గత కొన్ని రోజులు సజావుగానే జరిగినప్పటికీ ఆ తర్వాత రద్దీ పెరగటం, ఆ తర్వాత కార్యాచరణ దాన్ని అమలు చేయటంలో వైఫల్యమో ఏమో కానీ ప్రస్తుతానికైతే 3 గంటల దర్శనం కాస్త 300 రూపాయల దర్శనం ఉన్న భక్తులకు కూడా 5-6 గంటల సమయం రద్దీ సమయాల్లో పట్టే పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. మరి తాజాగా టీటీడీ తీసుకుంటున్న చర్యల్లో ఏ విధంగా 3 గంటల్లోనే దర్శనం చేస్తారో మరి చూడాలి. ఒకవేళ అది కానీ సాధ్యమైతే భక్తులు ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎంతో ఉపయోగకరమనే చెప్పాలి. అయితే ఇక్కడ విఐపి దర్శనాలను కట్టడి చేయకుండా, ఇతర ప్రత్యేక దర్శనాలను కట్టడి చేయకుండా సామాన్య భక్తులకు దర్శనం 3 గంటల్లో చేయించాలంటే అది అనుకున్నంత సులభం కాదని అయితే చెప్పచ్చు. మరి ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. టీటీడీ తాజాగా తీసుకున్న నిర్ణయం పైన వాళ్ళు ఏమంటున్నారు, 3 గంటల్లో దర్శనం చేస్తామని టీటీడీ చెప్తున్న దానిపైన ఎంతవరకు వీళ్ళ అభిప్రాయం, ఎలా ఏం చెప్తారండి? టీటీడీ మొన్న బోర్డులో 3 గంటల్లోనే సామాన్య భక్తులకు దర్శనం చేపించేలాగా ఏ టెక్నాలజీ అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు, ఏమంటారు మీరు?
అది చెప్పడమే కానీ ఇప్పటివరకు అయితే
అది లిఖిత వర్కే ఉంది, పేపర్ వర్కే ఉంది, కానీ ఆచరణలో లేదు. అలాంటి ఆచరణలో ఉంటే ఇంతమంది భక్తులు ఇంత రద్దీలో ఇంత పిల్లలను వేసుకొని ఇంత వెయిట్ చేసే అవసరం ఉండదు. అలా చేస్తే కొత్త గవర్నమెంట్ బాబు గారి నాయకత్వంలో అట్లా చేస్తే చాలా బాగుంటుంది.
కొత్త గవర్నమెంట్ వచ్చినందుకు కొత్త చేంజెస్ కావాలి. ఇట్లా రొటీన్ పాతవే ఉంటే గవర్నమెంట్ మారడం వల్ల లాభం అనేది ప్రజలకు తెలియాలి కదా. అది కొంచెం సీనియర్ సిటిజన్స్ వాళ్ళని కూడా చూడగానే లోపలికి పంపించడము, ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ లో కూడా సీనియర్ సిటిజన్స్ రాగానే మెయిన్ డోర్ నుంచి పంపించడం చేయాలి. మా అమ్మ నాన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడిర్రు, అందుకే
మామూలుగా ఎన్ని గంటలు మీకు దర్శనం అవుతుంది?
ఇప్పుడే లైన్ లోకి రావడం అయింది. ఇంకా చూడాలి మరి ఎంత అవుతుంది అనేది తెలియదు. ఇప్పుడే వస్తున్నాం.
ఎలా ఉందండి టీటీడీ మధ్య 3 గంటల్లోనే దర్శనం చేపిస్తాం సామాన్య భక్తులకి అని చెప్తున్నారు. ఏ టికెట్ లేకపోయినా, ప్రత్యేక టికెట్ లేకపోయినా 3 గంటల్లో దర్శనం చేస్తాం అంటున్నారు. ఎంతవరకు అది అమలు సాధ్యం అనుకుంటారు?
Arrangement at Tirupati is good. We thanks the administration of the Tirupati.
అలాగే ఇక్కడ మరికొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, ఇప్పుడు తిరుమలలో దర్శన విధానం ఎలా ఉంది? టీటీడీ 3 గంటల్లో సామాన్య భక్తులకు దర్శనం చేపిస్తాము, దానికి ఒక టెక్నాలజీ ఉపయోగిస్తామని చెప్తున్నారు, ఏమంటారు?
అంటున్నారు కానీ ఏం సరిగా ఓం నమో వెంకటేశ్వరయ్య అంటున్నారు కానీ సరిగా లేదు. ఇప్పుడు నేను చూడు, నాకు కాళ్ళ నొప్పులు, 1 కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాను. 300 దర్శనము, 300 పెట్టి ఏమి లాభము? ఒక 2 నెలల ముందు అదే ఆన్లైన్ బుక్ చేసుకున్నాము. చేసుకున్నా కూడా చూడు, ఇప్పుడు 1 కిలోమీటర్ నడిచాను, ఇంకా హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి. ఇది 300 పెట్టి ఏం లాభము? కనీసము జర అక్కడ మధ్యలో మధ్యలో డ్రాప్ అవుట్ పెట్టి అట్లా నుంచి పంపిస్తే బాగా కదా. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడవడం ఏంది 300 పెట్టి ఫ్రీ దర్శనం లాగా అయిపోయింది. ఇంతకుముందు ఎంత బాగుండే, కనీసం ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన కనీసం మంచి చేస్తే ఇప్పుడు మాలాంటి వాళ్ళు 50+ ఎంత కష్టము నడవాలంటే
అంటే ఫ్రీ దర్శనమే 3 గంటల్లో అయ్యేలాగా చేస్తాం మేము ఎలాంటి అంటున్నారు.
అంటారు. మరి ఇప్పుడు 300 పెట్టినా కూడా ఏం లాభము? అది అయితలేదు. జర ఇప్పటి నుంచి అయినా కొంచెం మంచిగా భక్తులకు మంచి సౌకర్యం చేస్తే బాగా
చెప్పేది ఏంటంటే మేము 300 రూపాయల దర్శనం అయినా అది ఎక్కువసేపు పడుతుంది, ఇంకా సామాన్య దర్శనం 3 గంటలు ఎట్లా అవుతుంది అని మీ అనుమానం.
ఎక్కువసేపు పెడుతుంది. ఇప్పుడు కిలోమీటర్ ఎట్లా అవుతుంది? అదే ఇప్పుడు 300 పెట్టినా కూడా మేము 1 కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాం, మళ్ళీ ఇంకొక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి. మరి దర్శనం అయ్యే వరకు ఇంకో 3-4 గంటలు పడుతుంది. ఫ్రీ దర్శనానికే 3 గంటలు అంటారు, మరి 300 దర్శనానికి ఎంత 1 అవర్ లో అయిపోవాలి.
మస్తుగా వస్తున్నాడు మన.
ఇప్పుడు నడవాలంటే ఎంత కష్టము. ఒక బ్యాటరీ మాలాంటి వాళ్ళకి 50+60 ఉన్న వాళ్ళకు జర బ్యాటరీ వ్యాన్లు పెట్టాలి, లేకపోతే ఒక మధ్యలో అప్పుడు అటు స్టార్టింగ్ ఉంది అక్కడ మధ్యలో వదిలేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వదిలేయాలి. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వరకు 1 కిలోమీటర్ కిలోమీటర్ నడవాలనా? ఏ ఇట్లా ఇప్పుడు
మీరు చెప్పండి, మీరు సామాన్యంగా ఫ్రీ దర్శనం వచ్చినప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
మేము అప్పుడు ఒకప్పుడు ఫ్రీ దర్శనం వచ్చినప్పుడు కూడా మాకు చాలా ఫ్రీగా దర్శనం అయ్యేది. ఓం నమో వెంకటేశాయ. 15 years కింద వచ్చినప్పుడు ఫ్రీ అనేది ఉండే. అప్పుడు ఓన్లీ ఫ్రీ ఉన్నా కూడా గంట గంటన్నర సేపు అట్లా
ఐడియా ఉందా సుదర్శన కంకణాలు? అప్పుడు ఐడియా ఉందా? గతంలో ఆ దర్శనానికి వచ్చారు, అప్పుడు ఎలా ఉంది ఆ దర్శనం సుదర్శన కంకణంతో?
చాలా ఇంకా సింపుల్గా ఉండేది అది అసలు యాక్చువల్గా. ఇప్పుడు ఈ ఆన్లైన్ చేసేసి 3 నెలలకు ఒకసారి టికెట్లను ఇచ్చేసి చాలా గందరగోళం చేస్తున్నారు. ఎవరికి తెలియకుండా పాపం కొండకు వస్తున్నారు, వాళ్ళకి దర్శనం టికెట్లు లేక అకామిడేషన్ లేక చాలా బాధపడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే అట్లా 3 నెలలు కాకుండా ప్రతి ఇంతకుముందులా ఉన్నప్పుడే ప్రతిరోజు టికెట్.
చెప్తున్నది ఏంటంటే ఆ గతంలో పాత విధానాన్ని, ఆ సుదర్శన కంకణ విధానం మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కొత్త టెక్నాలజీ ఉపయోగిస్తే 3 గంటల్లో దర్శనం చేపిస్తామంటున్నారు.
మేము కూడా అదే చెప్పేది అదేనండి బాబు. వాళ్ళు తిరుమల దేవస్థానం వాళ్ళ అబ్బాయి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మేము కోరేది ఏంటంటే, ఇంతకుముందు కంకణం ఉన్నప్పుడు ఎలా ఉండేనో అది కంకణం అప్పుడు కట్టుకుంటున్నాం. కానీ ఇప్పుడు జస్ట్ అంటే టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ కూడా అప్పుడు ఎలా ఎంత జనాలు వచ్చినా కూడా 1.5 2 years months లోపల వెళ్ళిపోతుంటే మనం ఎంత రష్ ఉన్నా ఏమున్నా సేమ్ అదే టైపు ఇప్పుడు కూడా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. అది మేము ఎప్పుడైతే 20 years 25 years నుంచి నేను రెగ్యులర్గా వస్తున్నా, నేను ఇయర్కి ఒకసారి 2 times 3 times కూడా వస్తూ ఉంటాను నేను.
ఇప్పుడు 1 ఇయర్కి ఒకసారి చేంజ్ అయితేనే ఉంది ఇప్పుడు.
కానీ అప్పుడున్న ఫెసిలిటీస్ కానీ అవి కానీ ఇప్పుడు లేవు. జనాలు ఎక్కువయ్యారు, మన టెక్నాలజీ ఎక్కువైంది, అన్నీ ఉన్నా కూడా అట్లాంటి సౌకర్యాలు లేవండి ఇక్కడ.
ఎట్లా మీరేం చెప్తారు? 3 గంటల్లో దర్శనం కావాలంటే ఇప్పుడు విఐపీలు ఏమన్నా ఎంతవరకు కట్టడి చేస్తేనే అవుతుందంటారా?
కావాలండి సామాన్య ఇప్పుడు
ఎట్లా అనుకుంటారు?
విఐపి
విఐపి దర్శనాలు కానీ ఈ బ్రేక్ దర్శనాలు కానీ అవన్నీ తీసేసి వీటన్నిటి బదులు వాళ్ళ 1.5 2 hours వాళ్ళకి వేస్ట్ చేసే కంటే సామాన్య భక్తులు వచ్చే భక్తులకు వాళ్ళకి అవకాశం ఇస్తే ఆ 2 గంటల లోపల కమ్సే ఒక 50,000 మంది ఉచితంగా దర్శనం చేసుకొని వెళ్తారు. టైం టైంకు వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోతుంటారండి. ఈ విఐపి బ్రేక్ దర్శనం కానీ ఈ దర్శనాలన్నీ తీసేసేయాలి. అది ఎప్పుడు ఏదో ఒక రోజు పెట్టాలి, మంత్లీ వన్స్ are twos వాళ్ళకి పెట్టి ఓన్లీ ఆ రోజులలోనే వాళ్ళకి విఐపి దర్శనాలు కానీ ఈ బ్రేక్ దర్శనాలు కానీ అమలు చేయాలి.
అంటే ఈ విఐపీల తరహా సామాన్య భక్తులు కూడా దేవుని కొంచెం దగ్గరగా లఘు దర్శనం అట్లా గతంలో ఉన్నట్లు
అంటే చెప్పేదంటే ఇప్పుడు వాళ్ళు దర్శనాలు ఇట్లా రోజు బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాలు, డోనర్ దర్శనాలు ఇవన్నీ తీసేస్తే 2 to 3 hours మనకు మిగులుతుంది.
అప్పుడు లఘు దర్శనం ఉన్నా కూడా ఎంత బాగా అయ్యేది.
అంత లోపల భక్తులకు అతి దగ్గర కూడా వెళ్ళి చూసి అదే టైంలో మనం బయటికి రావచ్చండి. అట్లా
చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు జయవిజయుల దగ్గరే సామాన్య భక్తులు చూడాల్సి వస్తుంది. గతంలో లఘు దర్శనం అని కొంచెం దగ్గరగా రాములవారి మేడ కొంచెం గడప దాటి వెళ్ళే పరిస్థితి ఉంది.
అవును, లఘు దర్శనం చూశాను నేను కూడా.
మళ్ళీ అలాంటి పరిస్థితి రావాలని కోరుతున్నారు.
అట్లా అంటే మళ్ళీ అట్లా అంటే 100% అండి.
100% కోరుకుంటున్నామండి.
అది అట్లా చేస్తే చాలా మంచిగా. అప్పుడు అంత అంత మంచిగా ముంగడ వరకు దర్శనం అయినా కూడా గంట 2 గంటలు అయిపోయేది. 50 రూపాయల టికెట్ ఉన్నప్పుడు 50 రూపాయల టికెట్లో మేము ఎన్నిసార్లు చేసుకుంటుంటేవి లోపల వరకు పోయి దర్శనము. ఇప్పుడు 300 అయినా కూడా అంత బాగా అయితలేదు దర్శనము. ఇక ఇంత ఇంత తిరగడం 1.5 1-2 కిలోమీటర్ తిరిగి మళ్ళీ పోవడం అవుతుంది. ఈ ఇప్పుడు ఎంత కష్టమవుతుంది మాలాంటి 50+ ఉన్న వాళ్ళకు. మా జర ఆలోచించి ప్రభుత్వము జర ఎక్కడక్కడ డ్రాప్ పెట్టి అలా నుంచి మధ్యలో నుంచి పంపిస్తే బాగా వాళ్ళ పూర్వ వైభవం తీసుకొస్తే మంచిగా బాగుంటుంది.
ఆ దిశగా టీటీడీ ఏ మేర విజయవంతం అవుతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఇక సామాన్య భక్తులకు 3 గంటల్లోనే టీటీడీ ఏ విధంగా దర్శనం చేయించబోతోంది, బోర్డు నిర్ణయం మేరకు ఏదైతే ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉంటున్నారో అది ఏ రీతిగా దీంట్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, గతంలో ఉన్న సుదర్శన కంకణం తరహాలో ఈ కొత్త విధానం ఎలా అమలు కాబోతోంది, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, మనతో పాటు టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, 3 గంటల్లోనే సామాన్య భక్తులకు సులభంగా దర్శనం అయ్యే విధంగా ఇప్పుడు సంస్కరణలో భాగంగా చర్యలు చేపడతా ఉంటున్నారు. అది అయితే ఏ రకంగా సాధ్యం, ఏ టెక్నాలజీ సంబంధించి?
అంటే తిరుమల క్షేత్రం కలియుగ వైకుంఠం, దేశ విదేశాల నుంచి కూడా స్వామివారిని మొక్కులు తెచ్చుకోవాలని చెప్పి భక్తులు వస్తున్నారు. అది దాదాపు నేను చిన్నప్పుడు 20 సంవత్సరాల ముందు 20,000కి ఉన్నటువంటి భక్తుల సంఖ్య ఈరోజు 1,00,000 స్థాయికి పెరగడం జరిగింది. కాబట్టి ఈ క్యూ లైన్ మేనేజ్మెంట్లో ఇప్పుడు కానీ మనం కానీ పరిశీలించినట్టు దాదాపు పాపం కొంతమంది భక్తులకి 20 గంటలు 30 గంటలు కూడా సమయం పడుతుంది క్యూ లైన్లో వారు వెయిట్ చేయడము, స్వామివారి దర్శనం చేసుకోవడం కొద్దిగా భక్తులకి ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద మా నూతన ధర్మకర్తల మండలి దీని మీద చర్చించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా 2-3 గంటల్లో, అంటే టైం స్లాట్ గతంలో ఏ విధంగా సుదర్శన కంకణాలు మనం ఇచ్చి ఇప్పుడు ఒక భానుప్రకాశ దర్శనానికి 1 గంటకు వస్తే సమయం వస్తే మీకు inews సిబ్బంది ఎవరిని వస్తే వాళ్ళు 3 గంటలకు సమయం వస్తే, మిగతా భక్తులకి ఒక 5 గంటలకు సమయం వస్తే వాళ్ళు ఏ విధంగా అడ్జస్ట్ చేయాలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా 2 గంటల ముందు వస్తే క్యూ లైన్లో దర్శనమయ్యే దిశగా ఏ విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి నిపుణులతో మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని చెప్పి విశ్వాసం ఉంది. అది కానీ సక్సెస్ అయిపోతే ఇలా వైకుంఠం కలియుగం అంటే తిరుమల అంటే కలియుగ వైకుంఠంగా భావిస్తున్నారు. అలా వైకుంఠంలో వస్తుంటే భక్తులకి ఇలా వైకుంఠంలో వెంకటేశ్వర స్వామి దర్శనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేపించాలని చెప్పి ఆకాంక్ష, కోరిక ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది సాధ్యం అవుతుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో సుదీర్ఘంగా దీని మీద చర్చించిన తర్వాత సాధ్యాసాధ్యాలు భక్తులతో ఒక ట్రయల్ రన్ నిర్వహించి ఇది కార్యక్రమం విజయం అంత అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి నేను భావిస్తున్నా. విజయవంతం అవుతుందని చెప్పి కూడా నమ్మకం, విశ్వాసం నాకుంది.
సార్, ఇప్పటికే ఆన్లైన్ విధానం ఉంది, 3 గంటల్లో దర్శనం, 2 గంటల్లో దర్శనం గత ప్రభుత్వంలో తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు కొత్త ఏ టెక్నాలజీ అంటే అది అనుకున్న స్థాయిలో 2-3 గంటల్లో కాని పరిస్థితి అయితే అడపదడప కనిపిస్తుంది. మరి ఈ ఏఐ టెక్నాలజీకి ఇప్పుడు అనుసరిస్తున్న విధానానికి ఉన్న ప్రత్యేకమైన తేడా ఏముంటారు?
ఖచ్చితంగా ఇప్పటికే ఆన్లైన్లో మీరు చెప్తున్నటువంటి దివ్య దర్శనం టోకన్లు కానీ సర్వదర్శనం టోకన్లు కానీ ఇస్తున్నాం. ఇది కాకుండా తిరిగి ఆఫ్లైన్ తిరుపతికి వస్తున్నటువంటి యాత్రికులకి ఇస్తున్నాం. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఆ టైం లైన్, టైం మేనేజ్మెంట్ అంటారు దీన్ని, time management and queue line management. వీళ్ళందరినీ ఏ విధంగా ఏ టైంలో ఇన్ ఎంతమందిని చేసుకోవాలి, అవుట్ ఎంతమందిని చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మనకు ఉన్నటువంటి ఇబ్బంది ఏమంటే బయట ఎంతైనా మెయింటైన్ చేయొచ్చు, కానీ గర్భాలయం లోపల మనకు వెండి వాకిల దగ్గర స్థలం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి స్వామివారి కైంకర్యాలు జరిగే సమయంలో లోపల నుంచి అర్చక స్వాములు, స్వామివారి మలయప్ప స్వామి ఊరేగింపు అవన్నీ ఉంటుంది, లోపల నుంచి బయట రావడం పోవడం. ఈ టైం స్లాట్ని అన్ని అడ్జస్ట్ చేసి ఇన్ ఎంత తీసుకోవాలి, అవుట్ ఎంత తీసుకోవాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి, ఎందుకంటే 20-30 గంటలు నిల్చుకుంటే ఎవరికన్నా ఇబ్బంది కాబట్టి ఆ 2-3 గంటల్లో ఏ విధంగా దర్శనం చేయించగలమో ఒక ఎక్స్పర్ట్ టీంతో మాట్లాడుతున్నాం. ఆ time management and queue line management రెండింటిని అనుసంధానం చేసి ఇప్పటికే 300 రూపాయలు మీరు చెప్పినట్టు దివ్య దర్శనం దాదాపు మీరు 3-4 గంటల్లోనే అవుతుంది. కాబట్టి అది ఇంకా కొద్దిగా మెరుగుపరిచి దాన్ని భక్తులకు తొందరగా దర్శనం కలిగించే విధంగా మేము ప్రయత్నం చేయబోతున్నాం.
అంటే సార్, ఇప్పుడు దాదాపు 15-16 గంటలు మనకు స్వామివారి దర్శనానికి మిగతా నైవేద్య విరామాలు అయిపోను మిగతా సమయం ఉంటుంది. అంటే వీటిలో కొంచెం ఏమైనా విఐపి దర్శనాలు అవి దాదాపు 4 గంటల సమయం అట్లా పడుతుంది. మిగతా ఇంచుమించుగా 10 గంటల 11 ఇంచుమించు 11-12 గంటలు మాత్రం మిగతా భక్తులకి సర్వదర్శనం కానీ అది టైం స్లాట్ కానీ అంతా. మరి విఐపి దర్శనాలను ఏమన్నా దాని గురించి ఏమన్నా రిస్ట్రిక్షన్ చేసే అవకాశం ఉందా? అంటే మరింత సమయం భక్తులకి లభించేలాగా?
ఖచ్చితంగా విఐపి సంస్కృతి తగ్గించాలని చెప్పి మేము భావిస్తున్నాం. సర్వదర్శనం ఈ దివ్య దర్శనంతో పాటు కన్నా సర్వదర్శనం, స్వామివారి దగ్గరికి వస్తే ఉచిత దర్శనం, ఉచిత బస్సు, ఉచిత తలనీలాలు ఇచ్చేదానికి కానీ ఉచిత గదులు కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్రసాదం కూడా లడ్డు కూడా ఇస్తున్నాం. కాబట్టి తిరుమలకు వస్తుంటే భక్తులకి సాధారణ భక్తులకి ప్రాధాన్యత ఇస్తూ గోవిందుడు అందరివాడు కొందరివాడు కాదని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి మా ఆకాంక్ష. ఖచ్చితంగా మా ఆకాంక్షకి ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ధర్మకర్తల మండలి అధ్యక్షులు కానీ టీటీడీ అధికారులు కానీ మీ అందరూ ఈసారి గత 5 సంవత్సరాల్లో తిరుమల ప్రతిష్టత దెబ్బతీసే విధంగా వారు వివరించారు. అలా కాకుండా భక్తుల కోసం, ఆలయ ప్రతిష్టత కోసం పనిచేసే ధర్మకర్తల మండలి మాది. రాబో రోజుల్లో ఖచ్చితంగా భక్తులకు ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ తీరుస్తూ మంచి ధర్మకర్తల మండలి రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ధార్మిక క్షేత్రంలో అధర్మ కార్యక్రమాలు జరగకుండా వీరు స్వామివారి పవిత్రతని, భక్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని వీరు నిర్ణయాలు తీసుకున్నారని చెప్పి భక్తుల దగ్గర నుంచి ఒక మంచి మన్నలను పొందాలని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
సరే, అంటే భక్తుల నుంచి వస్తున్న మరో డిమాండ్ కొంతైనా స్వామివారిని దర్శనం దగ్గర కావాలని, అంటే కనీసం లఘు దర్శనం అయినా అవ్వాలని. మొన్న టీటీడీ చైర్మన్ గారు కూడా మా మీటింగ్లో అది కూడా చెప్పడం జరిగింది. సాధ్యమైతే లఘు దర్శనం భక్తులకి ఇచ్చేలా చేస్తాం, కొంతైనా ముందు ముఖ్యంగా వృద్ధులు వీళ్ళంతా ఉంటారు అంటున్నారు. మరి అది ఎప్పుడు అది కూడా ఇంప్లిమెంట్ అవుతుంది అనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా లఘు దర్శనం, మహాలఘు దర్శనం మీద చాలా మంది భక్తుల్లో అసంతృప్తి ఉంది. స్వామివారిని దగ్గర నుంచి చూడాలి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కుల వాడు అనాథ రక్షకుడిని దగ్గర నుంచి చూడాలి, 2 క్షణాలైనా సరే స్వామివారిని మనసులో పెట్టుకోవాలని చెప్పి ఒక ఆకాంక్ష ఉంది. దాని మీద కూడా మేము స్టడీ చేస్తున్నాం ఏ విధంగా సాధ్యాసాధ్యాలు భక్తులు కానీ మాకు కానీ సహాయ సహకారాలు అందించగలిగితే. ఎందుకంటే మనం కానీ మహాలఘు నుంచి లఘు దర్శనానికి కానీ చెప్తే టైం కొద్దిగా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఆ టైంని పర్మిట్ చేసే విధంగా భక్తుల్ని సముదాయించి భక్తులకు అర్థమయ్యే విధంగా చెప్పి భక్తులు కానీ ఒప్పుకుంటే ఇంత సమయం అవుతుంది మనం లోపల స్వామిని దగ్గర తీసుకొచ్చంటే భక్తులు ఒప్పుకుంటారని చెప్పి నమ్మకం ఉంది. కాబట్టి భక్తుల్ని కన్విన్స్ చేసి ఒప్పించి మెప్పించే దర్శనం ఇవ్వాలని చెప్పి మా ఆకాంక్ష. ఖచ్చితంగా ఆ ప్రయోగం కూడా మేము మాట్లాడుతున్నాం.
ఒకవేళ అది అమలు అయితే కొంచెం స్వామివారిని దగ్గరగా ఉంటే విఐపి దర్శనాన్ని కూడా అంత ప్రాధాన్యత ఇవ్వరు. స్వామివారి ఇంకెట్లా దగ్గరగా చూస్తున్నామని సర్వదర్శనాన్ని కూడా పెద్ద వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
అంటే మెయిన్ మనకి ఏమైపోయిందంటే జైవిజుల దగ్గర 3 లైన్ 3 లైన్ సిస్టమ్ ఉంటుంది. జైవిజుల దగ్గర 3 లైన్ సిస్టమ్ ఉంటుంది. మనం కానీ లఘు దర్శనం ఏర్పాటు చేస్తే సింగిల్ లైన్ వదిలిపోతుంది. కాబట్టి ఇప్పుడు 80,000 మందికి చేయించే దర్శనం కేవలం అది 40-50 మందికి తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళా ఈ క్యూ వెయిటింగ్ ఇవన్నీ భక్తుల నుంచి అయినా అసంతృప్తి వస్తుందేమని చెప్పి ఆలోచిస్తున్నాం. కాబట్టి భక్తుల్ని తృప్తిపరిచే విధంగా వారికి కష్టం కలగకుండా ఇబ్బంది కలగకుండా దర్శనం ఏ విధంగా కలిగించాలో మేము ఆలోచిస్తాం.
అది TTD member Bhanuprakash Reddy గారు చెప్తున్నారు. ఖచ్చితంగా భక్తులకు సాధ్యమైనంతగా స్వామివారి దగ్గరగా వెళ్ళి దర్శనం చేయించేలాగా 3 గంటల్లో ఆధునిక టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ లాంటివి ఏదైతే గతంలో సుదర్శన కంకణ విధానం ఉందో దానికి మరింత ఆధునికత జోడించి, సాంకేతికత జోడించి ముఖ్యంగా భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలాగా సర్వదర్శన సామాన్య భక్తులకు మరింత దగ్గరగా స్వామివారిని చూపించే విధంగానే తమ ఏర్పాట్లయితే, తమ చర్యలైతే, బోర్డు చర్యలైతే ఉంటాయని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఇది టీటీడీ దర్శన విధానంలో సమూల మార్పులు చేస్తున్న తరుణంలో TTD board member Bhanuprakash Reddy గారు చెప్తున్న వివరాలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tirupati.